తెలియజేశారు.
జ్యేష్ఠాయ నమః ఇతి వస్త్రార్థే ఉపవీతార్థే అక్షితాం సమర్పయామి. రుద్రాయ నమః ఇతి భస్మ విలేపనం. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షి యమామృతాత్.
సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. భగవంతుడికి ఇన్ని పళ్ళు, ఇన్ని విధాలైన నైవేద్యాలు అవసరమా అని మనం ఆలోచిస్తూ ఉంటాం. భగవంతుడు అని ఒకడిగా మనం అనుకుంటున్నాం, కానీ ప్రతి భువనంలోనూ ఉండేటటువంటి ఎనభై నాలుగు లక్షల జీవరాశులు కూడా ఆయన సంతానమే. అంచేత ఆయనకి మనం ఏది సమర్పించినా ఆ సమర్పించబడ్డటువంటి ద్రవ్యం ఎనభై నాలుగు లక్షల జీవరాశులకి చెందాలనే అభిప్రాయంతో సమర్పిస్తున్నాం తప్ప ఈ ఒక్క భగవంతుడు మాత్రమే ఈ పళ్ళన్నీ తినేయాలని తింటాడని అభిప్రాయం మాత్రం కానే కాదు. అంచేత చిన్నదైనటువంటి చీమ దగ్గర నుండి బ్రహ్మాండమైనటువంటి ఏనుగు వరకు మొత్తం ఏ మృగాలు, పశువులు, పక్షులు, క్రిములు, కీటకాలు, మనుష్యులు ఇంకా ఏమున్నాయో అన్నిటికీ కూడా అమోఘమైనటువంటి నైవేద్యాన్ని వాటి కోసం ఉన్నట్టుగా పరమేశ్వరుడికి సమర్పిస్తే పరమేశ్వరుడు దాన్ని స్వీకరిస్తాడు. ఒక ఇంట్లో ఒక తండ్రికి ఉదాహరణకు పది మంది పిల్లలు ఉన్నట్టయితే పది మందికి కావలసినటువంటి అన్ని ద్రవ్యాలని తండ్రి ఎలా తెచ్చి పెడతాడో అలా భగవంతుడు ఎనభై నాలుగు లక్షల జీవరాశులకి కావలసిన ఆహారాన్ని తాను నివేదనగా స్వీకరిస్తున్నట్టుగా అందరికీ దాన్ని ఇస్తాడు తప్ప ఆయన ఏమీ వాడు కూడా అంతటి మహానుభావుడు, నిస్వార్థపరుడైనటువంటి వాడు భగవంతుడు.
కర్పూరాంగ దివ్యమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. జయ బలో భవానీ శివదుర్గా సమేత రామలింగేశ్వర భగవాను కీ జై.